హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈ వీడియో ద్వారాగా మీకు ఒక సీక్రెట్ చెప్తా. వీడియో మాత్రం ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఈ వీడియోలో ఉండే సీక్రెట్ అనేది మీకు అర్థమయ్యిద్ది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మాత్రం ఈ తీగ అనేది మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కంపల్సరీగా కామెంట్ మాత్రం చేయండి. ఈ తీగ వల్ల మనకి చాలా ప్రయోగాలు ఉన్నాయండి. ఈ తీగ అనేది ఒక్కటి మన చేతిలో ఉంటే మనం ఏదైనా సాధించేయచ్చు. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, దీని పేరు సిబ్బిలి తీగ అంటారండి. ఈ సిబ్బిలి తీగ వల్ల మనకి ప్రయోగం ఏంటనేది ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తా చూడండి. ఈ తీగ వల్ల మనకి రెండు విధాలుగా ఉపయోగం ఉందండి. ఎంతటి కష్టాన్నైనా సరే పోగొట్టుకోవచ్చు, ఏదైనా సరే ఈజీగా సాధించేయచ్చండి. ఈ తీగ అనేది మనకి ఎక్కువగా అడవిలోనే దొరికిద్ది, ఎక్కువగా అడవి ప్రాంతంలోనే దొరికిద్ది అన్నమాట. ఈ తీగ అనేది మీకు మాత్రం కనపడతా మాత్రం అస్సలు అస్సలు వదులుకోవద్దండి. ఈ తీగ వల్ల మనకి రెండు విధాలుగా ఉపయోగం ఉందండి. ముందుగా మనము ఈ తీగ అనేది మన ఇంట్లోకి తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు మనము తలస్నానం చేసి మన మనసుని ప్రశాంతంగా ఉంచుకొని, తలస్నానం చేసి వెళ్ళి మన మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఈ తీగ అనేది తెంపుకొని మన ఇంట్లోకి తెచ్చుకోవాలండి. ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా హోల్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్గా అనేది చుట్టుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టి మనం పూజ చేసుకుంటాం కదా, పొద్దున్నే పూజ చేసుకుంటాం కదండి. పొద్దున అయితే పొద్దున్న, మీకు వీలున్నప్పుడు సాయంత్రం అయినా పర్లేదండి. అయితే పూజ చేసిన తర్వాత మనం దేవుణ్ణి ఎట్లయినా వరం కోరుకుంటాం కదండి. ఆ విధంగానే ఈ తీగ అనేది ఈ విధంగా మీ అరచేతిలో పట్టుకొని మీరు అనుకునే కోరిక మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ విధంగా చేతిలో పట్టుకొని మీరు ఏదైతే నెరవేరాలని అనుకుంటున్నారో, మీకున్న బాధ అయినా సరే ఏదైనా సరే తీరాలని ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని మీ కోరిక అనేది కోరుకోండి. ఈ తీగ అనేది ఒక వశీకరణం లాగానే అండి. మనం ఈ తీగ అనేది మనం మనస్ఫూర్తిగా మనసులో అనుకొని అరచేతిలో పెట్టుకొని మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటే ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరిద్ది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అనేది నెరవేరిద్దండి. ఈ తీగ వల్ల మనకి చాలా అంటే చాలా మంచి జరిగిద్దండి. పాజిటివ్గా ఇంట్లో అనేది పాజిటివ్గా జరిగిద్ది. ఈ తీగ వల్ల ఇంత ఉపయోగం ఉందనేది ఈ వీడియో ద్వారాగా మీకు తెలియాలి అని నేను అనుకున్నాను, మీకు తెలియజెప్పానండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే మరి బాయ్ అండి.